హరి ఓం. ప్రియ పుత్రి పుత్రులరా, ఈ చంబ మిగతా చోట్ల ఏం జరిగిందో నాకు తెలియదు, కానీ మా కామవరం గ్రామంలో, అది మంత్రాలయానికి ఆదోనికి మధ్య ఉంటుందండి. ఉరుకుందా అని ప్రసిద్ధ క్షేత్రం ఉంది ఇక్కడ. హరిహర క్షేత్రం. వీరన్ ఈరన్న స్వామి అనే ఒక సిద్ధుడు, సిద్ధి పొందిన ఒక వ్యక్తి కారణంగా వెలసిన వీరభద్ర స్వామి ఇప్పుడు లక్ష్మీ నరసింహస్వామిగా కొలవబడుతూ ఉన్నాడు. ఆ క్షేత్రానికి రెండు కిలోమీటర్ల ముందుంటామండి. మా ఈ కామవరం గ్రామంలో అయితే ఇద్దరు పిల్లలుంటే ఇద్దరికి, ముగ్గురు పిల్లలుంటే ముగ్గురికి అమ్మ ఒడి డబ్బులు పడ్డాయండి. ఒక్కొక్కళ్ళకి పదమూడు వేలు చొప్పున. ఈ పథకాన్ని ఎన్నికలకు ముందు వాగ్దానం ఇచ్చినప్పుడే నేను అనుకున్నాను, ఇది మరకలకి హెల్ప్ఫుల్ కానీ హిందువులకు అంతగా కాదు. ఎందుకంటే హిందువులు ఒక్కళ్ళని కానీ ఆపరేషన్ చేయించుకుంటారు, పెంచలేమంటూ. ఏదో లోతట్టు జనమే ఇద్దరు ముగ్గురిని, అది తమ ఆర్థిక అవసరాలకి పిల్లలు ఉండడం కూడా వాళ్ళకి రేపు సంపాదించి పెడతారు అన్న దీనికి ఇద్దరు ముగ్గురిని కంటారు. కానీ చదువుకున్నామనే ఫ్యాషనిస్టులు అయితే, ఫ్యాక్షనిస్టులు కాదండి, ఫ్యాషనిస్టులు ఒక్కళ్ళే బొందుగాళ్ళు కనేది. ఇక కిరకలు లేదా క్రిస్టియన్స్ అయితే ఇద్దరినన్నా కంటూ ఉంటారు. మరకలైతే నాన్ స్టాప్గా కంటారు. కనీసం ఐదారుగురు పిల్లలు ఉంటారు. ఆరుగురు పిల్లలుంటే నూట యాభై లక్ష యాభై ఆరు వేలు పడ్డాయి ప కొందరికి. అలాంటి చోట అస్సలు ఈ అమ్మఒడి పథకాన్ని అమలు చేస్తానంటే రెండు వేల పదకొండులోనే చెప్పాడు, పార్టీ పెట్టిన కొత్తల్లోనే జగను. అప్పుడు రోజు ప్రతిరోజు అమ్మ ఒడి బంగారు పథకం అని సాక్షిలో వస్తే, అమ్మ ఒడి ఓ బంగారు లేడీ, అమ్మ ఒడి లేడీ కేడి, అమ్మ ఒడి కేడీ పథకం అంటూ ఈ డ్రామోజీ పెట్టేవాడు. ప్రతిరోజు ప్రథమ పేజీలో ఫస్ట్ హెడ్డింగ్ అమ్మఒడి. నా బ్లాగ్ పేరు అమ్మఒడి అండి, నా కలం పేరు అమ్మఒడి. ఆ తర్వాత నా కుటుంబంలో నా భర్త, నా నా పాప, నా భర్త మరణించేసరికి నేను మానసిక స్థైర్యం కొంత దెబ్బతిని తిరిగి ఆరేళ్ళు సాధన చేసుకునే వరకు, మధ్యలో ఎర్రగడ్డలో కూడా నా భర్త మరణానంతరం నేను ప్రయత్నం చేసి ఫెయిల్ అయ్యి ఎర్రగడ్డకి వెళ్ళి, ఇంతకుముందు నేను మీకు చెప్పి ఉన్నదే, పదే పదే చెప్పడం నా గురించి అయితే విసుగు. యుద్ధం గురించి చెప్పాలంటే మరింత వివరంగా చెప్పే ప్రయత్నం చేస్తూ ఉంటాను. కాబట్టి అప్పుడే అమ్మఒడి పథకం అన్నాడు. అది రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక ఏడాదికి అమలు చేశాడు, కరోనా కారణము ఏదో.
ఇతడు దాన్ని తల్లికి వందనం పేరు మారుస్తాడంతే, సీసా మారుస్తారు, కొత్త సీసా పాత సారా. ఎప్పుడు వాళ్ళ స్ట్రాటజీ మొత్తం అంతే. ఎందుకంటే వాళ్ళకి తెలిసింది పదే పదే స్ట్రాటజీలు. డ్రామోజీ సీట్లోకి అనివార్యమై డిమోటో ఆర్ ప్రమోటో అయ్యాడు కదా చంబా. సరే, పథకం ఇచ్చాడు. కానీ డ్రామోజీ కరోనా వస్తే ముస్లిం కారణంగా మర్కజ్ రవి అని పేరు పెట్టాడు. పాకిస్తాన్కి పరమ ప్రియుడు డ్రామోజీ, లేదా డ్రామోజీకి పరమ ప్రియమైనది పాకిస్తాన్. అలాంటి చోట అమ్ తల్లికి వందనంలోనైనా అధిక లాభం పొందేదెవరు? మరకలే. అది చెంబ. ముక్కి మూలిగి ఇచ్చినా ఇచ్చిన దానిలో అత్యధిక శాతం మరకలకే ఉపయోగపడాలి, పాకిస్తాన్కే పోవాలి, పాకిస్తాన్ వాలాల కన్నా పోవాల. ఇందులో ఉన్న ముస్లింలని నేను అనడం లేదండి, వాళ్ళు తమ ఆర్థిక పరిస్థితిని బట్టే పిల్లల్ని కనడం అన్నది ఉంటుంది. కానీ మరకలు ఉంటారే, అల్లాహ్ ఇస్తున్నాడు కంటున్నాం, ఆపడం పాపం, మా ఖురాన్ అలాగే చెప్పింది అని అంటూ మంది బలాన్ని పెంచు పెంచుకుంటే మత సామ్రాజ్యం స్థాపించవచ్చు అని మసీదుల్లో చేసిన బోధతో చేస్తుంటారు వాళ్ళు. వాళ్ళకే లాభం ఈ తల్లికి వందనం. ఒక్కడున్న వాడికి పన్ పదమూడు వేలు పడతాయి, ఇద్దరుంటే ఇరవై ఆరు వేలు పడతాయి, ముగ్గురుంటే ముప్పై తొమ్మిది వేలు పడతాయి. కానీ ఆరుగురు పది మందో ఉంటే లక్షల్లో పడతాయి. పది మంది ఉండరు, కానీ కనీసం ఆరేడుగురు ఎనిమిది మంది ఉండడం కూడా నేను చూశానండి ముస్లిమ్స్లో, మరకల్లో ఇప్పటికీ. కాబట్టి అరివో చంబా, you are once again proved yourself that your agency, that your works are favourable to Pakistan alias Maraka. That's it. Hari Om. ప్రియ పుత్రీ పుత్రులారా, నా ఈ వీడియోల కంటెంట్ పరిశీలనార్హం అనిపిస్తే పది మందితో కలిసి చర్చిస్తే మరింత అవగతమవుతుందండి. ఆ ప్రయత్నం చేయవలసిందిగా మిమ్మల్ని అందరినీ అర్థిస్తూ, నా ఈ వీడియోల కంటెంట్ నచ్చితే please support my channel and spread my videos. Thank you for watching.